33వ ఒలింపిక్ గేమ్స్ సింపుల్గా క్వశ్చన్స్ డైరెక్ట్గా ఎట్లా ఫ్రేమ్ చేస్తారు అది మాత్రమే చూద్దాం. 33వ ఒలింపిక్ గేమ్స్ ఎన్నో ఒలింపిక్ గేమ్స్ 33 ఎక్కడ జరిగాయి? ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగాయి. స్టార్టింగ్ వచ్చి షేన్ నదిలో జరిగాయి. ప్రారంభోత్సవం షేన్ నది. 33వ ఒలింపిక్ గేమ్స్. దీంట్లో ఇండియా రోల్ చూస్తే ఈ 33వ ఒలింపిక్ గేమ్స్లో ఇండియా రోల్ ఇవి ఇండియా ఎన్నో స్థానంలో ఉందంటే 71వ స్థానంలో ఉంది. Very important. 33వ ఒలింపిక్ గేమ్స్లో భారత్ ఎన్నో స్థానం? 71వ స్థానం. 33వ ఒలింపిక్ గేమ్స్లో 71వ స్థానం. ఈ 3 + 3 యాడ్ చేస్తే ఎంత? 6, అంటే 6 పతకాలు వచ్చినాయి. 33వ ఒలింపిక్ గేమ్స్లో భారత్కి ఎన్ని పతకాలు వచ్చాయంటే 3 + 3 చేస్తే 6, అట్లయినా చెప్పొచ్చు. 71వ స్థానం అంటే 7 - 1 చేస్తే 6. భారత్కు 33వ ఒలింపిక్ గేమ్స్లో గోల్డ్ ఎన్ని వచ్చినాయి? 0, గోల్డ్ 0. మొత్తం పతకాలు 6, సిల్వర్ 1, కాంస్యం 5, రజతం 1, కాంస్యము 5. బంగారు పతకాలు 33వ ఒలింపిక్ గేమ్స్లో భారతదేశానికి బంగారు పతకాలు 0, సిల్వర్ రజత పతకాలు 1, కాంస్య పతకాలు 5. మొత్తం పతకాలన్నీ ఏ రాష్ట్రానికి? హర్యానా 4, మహారాష్ట్రకు 1, హాకీకి 1 వచ్చింది. అన్ని కాంస్య పతకాలు, ఒకటే ఒకటి రజత పతకం. ఆ రజత పతకం ఎవరికి వచ్చిందంటే జావలిన్ త్రోలో నీరజ్ చోప్రా. ఇది ఏ రాష్ట్రం? Haryana. Javelin throw, javelin N Neeraj Chopra, Neeraj Raj, Neeraj Raj రజతం, నీరజ్ చోప్రా రజతం. జావలిన్ ఎన్ నీరజ్ రజ్ రజ రాజా రజతం హర్యానా. రెజ్లింగ్లో కూడా హర్యానా వాడికి అమన్కి వచ్చింది రెజ్లింగ్. జావలిన్ త్రోలో నీరజ్ చోప్రా ఇది ఒక్కటే ఒకటి రజతం, బంగారు ఆల్రెడీ 0, రజత పతకం ఒకే ఒక దాంట్లో రజతం రజతం నీరజ్, నీరజ రజతం, నీరజ్ చోప్రా రజతం javelin throw. Wrestling Aman హర్యానాకు చెందిన అమన్కి రెజ్లింగ్లో వచ్చింది. నెక్స్ట్ షూటింగ్ హర్యానాకు చెందినటువంటి మను బకర్. ఫస్ట్ భారతదేశము ఒలింపిక్ గేమ్స్లో 33 ఒలింపిక్ గేమ్స్లో ఫస్ట్ పతకాన్ని సాధించింది ఎవరంటే మను బాకర్. మను బాకర్ ఫస్ట్ కాంస్య పతకమే. మళ్ళా సింగిల్స్లో ఇది షూటింగ్లో మను బాకర్ ప్లస్ సర్బ్జోత్ సింగ్ వీళ్ళిద్దరూ కలిసి కూడా కాంస్యమే తీసుకొచ్చారు. వీళ్ళు కూడా హర్యానానే. Manu Bhaker and Sarabjot Singh and Aman and Neeraj Chopra వీళ్ళు నలుగురు కూడా హర్యానాకు చెందిన వాళ్ళే. వీళ్ళలో ముగ్గురికి కాంస్య పతకాలు, ఒకరికి మాత్రమే రజత పతకం. 2 కాంస్య పతకాలు సాధించింది ఎవరంటే మను బాకర్. మను బాకర్ షూటింగ్లో మను బాకర్ రెండు కాంస్య పతకాలు, ఒకే ఒక రజత పతకం, మిగతా 5 కాంస్య పతకాలే. అమన్ వచ్చి రెజ్లింగ్, మను బాకర్ వచ్చి షూటింగ్, మను బాకర్ ప్లస్ సరబ్జోత్ సింగ్ కూడా వీళ్ళు కూడా షూటింగ్. ఇంకా మహారాష్ట్రకు ఒకటి వచ్చింది కాంస్య పతకం.
మహారాష్ట్రకు ఎవరికి? స్వప్నిల్కి వచ్చింది షూటింగ్లో స్వప్నిల్. హాకీకి కూడా ఒకటి వచ్చింది కాంస్య పథకం. హాకీ మొత్తం పథకాల సంఖ్య 6, 1 + 5. ఎన్నో స్థానం? 71వ స్థానం. 71, 7 మైనస్ 1 చేస్తే 6. ఎన్నో ఒలింపిక్ గేమ్స్? 33వ ఒలింపిక్ గేమ్స్. 33వ 3 + 3 6, 6 పథకాలు భారతదేశం. 1 + 5. హర్యానాకి ఎన్ని? నాలుగు, నాలుగు పథకాలు. దేంట్లో? జావలిన్ త్రో ఎవరికి? నీరజ్ చోప్రా రజిత. నెక్స్ట్ షూటింగ్లో ఇద్దరు. షూటింగ్లో సింగిల్గా షూటింగ్లో కాంస్య పథకం వచ్చింది మను భాకర్. షూటింగ్లో మళ్ళా షూటింగ్లో ఎవరెవరికి? ఫస్ట్ వన్ <clears throat> మను భాకర్ అండ్ సరబ్జోత్ సింగ్, వీళ్ళు కూడా కాంస్యమే. నెక్స్ట్ అమన్, రెజ్లింగ్లో హర్యానాకి చెందిన అమన్కి, హర్యానాకి చెందిన అమన్ రెజ్లింగ్లో ఏమొచ్చింది? కాంస్య పథకం వచ్చింది. నెక్స్ట్ షూటింగ్లో స్వప్నిల్కి ఏమొచ్చింది? షూటింగ్ స్వప్నిల్ మహారాష్ట్రకు చెందినటువంటి వాడు, మహారాష్ట్రకు చెందిన షూటింగ్. Next hockey. మొత్తానికి ఫైనల్గా ఎన్ని? ఒకటి వచ్చి javelin throw, next shooting, next wrestling, next hockey. మొత్తంగా javelin throw game, wrestling, shooting, hockey. మొత్తం ఎన్ని గుర్తుపెట్టుకోవాలా? నాలుగు గుర్తుపెట్టుకోవాలా. JRSH, javelin throw, wrestling, shooting, hockey. ఎంతమంది క్రీడాకారులు? ఆరు మంది క్రీడాకారులు. రెండు ఎవరికి వచ్చింది? మను బకర్కి. కాంస్యాలు రెండు వచ్చినాయి మను బకర్. స్వప్నిల్కు షూటింగ్లో వచ్చింది, మను బకర్ షూటింగ్లో వచ్చింది, సరబ్జోత్ సింగ్ కూడా షూటింగ్లో వచ్చింది. రెజ్లింగ్లోకి వచ్చింది అమన్, wrestling Aman, wrestling Aman. Javelin throw Neeraj Chopra. Theme వచ్చి సాలిడరిటీ అండ్ డైవర్సిటీ థీమ్. 33వ Olympic Games theme solidarity and diversity theme అయిపోయింది. మోటో వచ్చి "Alone we go faster, together we go further." Alone we go faster, together we go further. Paris Olympic గేమ్స్కు Muscat వచ్చి మస్కట్ ప్రిజెస్, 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 ప్రిజెస్. 206 దేశాలు, 16 క్రీడాంశాలు. కొత్తగా ప్రవేశపెట్టినవి నాలుగు. బ్రేక్ డ్యాన్స్ అనేది రీసెంట్ 33 ఒలింపిక్ గేమ్స్లో బ్రేక్ డ్యాన్స్ కొత్తగా ప్రవేశపెట్టారు. Skate boarding, surfing, skate boarding, surfing, sport climbing నాలుగు. బ్రేక్ డ్యాన్స్ అనేది 33వ ఒలింపిక్ గేమ్స్ ప్యారిస్లో బ్రేక్ డ్యాన్స్తో పాటుగా ఇంకోటేమి? Skate boarding, surfing and sport climbing. Paris Olympic గేమ్స్లో పతాకదారులు, ప్రారంభోత్సవంలో పతాకదారులు PV Sindhu badminton, Sharath Kumar table tennis. First America, second China, America, China, Japan, Australia. వరుస క్రమం అమెరికా, చైనా, జపాన్, ఆస్ట్రేలియా. అత్యధికంగా 126 పతకాలతో అమెరికా ఫస్ట్ ప్లేస్, తర్వాత చైనా, తర్వాత జపాన్, తర్వాత ఆస్ట్రేలియా. భారత్ ఎన్నో స్థానం? 71వ స్థానం. చివరి దేశం 84 జాంబియా. చివరిగా 84వ దేశం జాంబియా, ఒకే ఒక పతకం.